వెంకటలక్ష్మి ఎంపీపీగా ఎన్నిక. ఎస్ రాయవరం ఎంపీపీగా కోరుప్రోలు ఎంపీటీసీ కేసుపోయిన వెంకటలక్ష్మి ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి మనోరమ తెలిపారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు బుధవారం మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ ఎన్నికలు నిర్వహించగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా కోరుపోలు ఎంపీటీసీ కేసుపోయిన వెంకటలక్ష్మి, వైసీపీ అభ్యర్థి సూర్య విజయలక్ష్మి పోటీ పడ్డారని తెలిపారు. వైసీపీ అభ్యర్థి ఏడు ఓట్లు రాగా ఇండిపెండెంట్ అభ్యర్థి వెంకటలక్ష్మికి పది ఓట్లు రావడంతో వెంకటలక్ష్మి ఎంపీపీగా ప్రకటిస్తున్నట్లు, దీంతో ఇప్పటి వరకు వైసీపీ చేతిలోనున్న ఎంపీపీ పదవి జారినట్లయింది. గత ఎంపీపీ పదవి చేపట్టిన రాయవరం ఎంపీటీసీ బోలిశెట్టి గోవిందరావు వైసీపీ నాయకత్వం తీరు రాజీనామా చేశారు. దీంతో అప్పటి వరకు ఎంపీపీగా వెంకటలక్ష్మి రాజీనామాతో ఎన్నిక అనివార్యమైంది. కొత్తగా జరిగిన ఎన్నికల్లో వెంకటలక్ష్మి ఎంపీపీగా గెలుపొందడం విశేషం. ఎటువంటి అవాంఛనాలు ఘటనలు జరగకుండా స్థానిక సీఐ రామకృష్ణ, ఎస్ఐ విభూషణరావు ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్టార్ట్ చేయండి మేడం గారు.
ఈరోజు ఎస్ రాయవరం మండల పరిషత్ అధ్యక్షుని కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మనకి ఎంపీటీసీలు ఇరవై ఇరవై మందికి గాను పంతొమ్మిది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. మనకి ఎన్నిక కోసం శ్రీమతి వియ్యపు సత్య సూర్య విజయకుమారి గారు, అలాగే ఆమె వైఎస్ఆర్ పార్టీ తరఫున కంటెస్ట్ చేశారు. శ్రీమతి కేశబోయిన వెంకటలక్ష్మి గారు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. మొదటి అభ్యర్థి అయిన సత్య వెంకట సూర్యల కుమారి గారికి ఏడు ఓట్లు వచ్చాయి. శ్రీమతి కేశబోయిన వెంకటలక్ష్మి గారికి పది ఓట్లు వచ్చాయి. కాబట్టి ఎస్ రాయవరం ఎంపీపీగా శ్రీమతి కేశబోయిన వెంకటలక్ష్మి గారు ఎన్నికయ్యారు.
మేడం, మీ పేరు, డిజిగ్నేషన్?
నేను నా
నా పేరు కేశబోయిన వెంకటలక్ష్మి. ఈరోజు మన ఎస్ రాయవరం మండలం ఎంపీపీ ఎలక్షన్ జరగడం జరిగింది. అలాగే మన ఎంపీటీసీలు అందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. పెద్దలందరికీ కూడా, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నా ఈ గెలుపు కారణం కూడా ధర్మం ఎటుపక్క ఉంటే అటుపక్కే ఉంటుందని భగవంతుడు ఇంకోసారి నిరూపించాడు. ఈ గెలుపు కారణం గోవింద్ గారే, మా సారు. ఆయనకి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏ ఊరు ఏ ఊరు ఎంపీటీసీ అమ్మ మీరు?
మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కొరుప్రోలు ఎంపీటీసీనండి.